హలో అండి, కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది అంటే అడ్మిషన్ సీజన్ స్టార్ట్ అయినట్టే. చాలా స్కూల్స్ వాళ్ళు వచ్చి మన పిల్లల్ని వాళ్ళ స్కూల్లో జాయిన్ చేయమని అడుగుతూ ఉంటారు. ఈ టైంలో ఏ స్కూల్లో జాయిన్ చేయాలి అనేది పేరెంట్స్కి పెద్ద టాస్క్. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తున్నాను. ఇది దీనివల్ల మీరు ఎక్కడ ఏ స్కూల్లో చూస్ చేసుకోవాలి అనేది ఒక ఐడియా వస్తుంది. మన ఇండియాలో ఉండేవి త్రీ బోర్డ్స్. ఒకటి స్టేట్ బోర్డ్, రెండు ఐసిఎస్ఈ, మూడు సిబిఎస్ఈ. అయితే మన ఇండియాలో చాలా వరకు స్కూల్స్ స్టేట్ బోర్డ్ ఎఫిలియేటెడ్ స్కూల్సే ఉన్నాయి. ఐసిఎస్ఈ, సిబిఎస్ఈ ఎఫిలియేషన్ ఉండే స్కూల్స్ చాలా తక్కువే ఉన్నాయి. అయితే మీరు స్టేట్ బోర్డులో మీ పిల్లల్ని చదివించాలి అనుకుంటే ఓకే, కానీ నీట్, ఐఐటి ఫౌండేషన్ మంచిగా ఉండాలి, వాళ్ళు అక్కడ సీట్ సంపాదించాలి అనుకుంటే మాత్రం ఐసిఎస్ఈ is the best అని చెప్తాను నేను. నేనే కాదు, మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా అదే చెప్తుంది. ఎందుకు అంటే ఇవి ఐసిఎస్ఈ, సిబిఎస్ఈ ఎఫిలియేటెడ్ స్కూల్స్ కాబట్టి వీళ్ళు వాళ్ళు చెప్పిన ప్రొసీజర్లో చెప్తూ ఉంటారు. చక్కగా సిలబస్ స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటుంది. I C S E syllabus from the beginning అంటే ఎల్కేజీ నుంచి కూడా ఒక ఫౌండేషన్ వేసుకుంటూ వెళ్తారు అన్నీ. అంటే మన ఐఐటి నీట్ ఫౌండే ఐఐటి నీట్ సీట్స్ సంపాదించడానికి ఏదైతే మనకు అవసరమో, ఏ సిలబస్ అయితే అవసరమో దాన్ని. అలా అని ఎల్కేజీ నుంచి బోల్డంత బర్డెన్ పెట్టేస్తారా అంటే అది కూడా కాదు. చాలా ఈజీ మెథడ్లో చాలా చక్కగా చెప్తూ స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటారు కాబట్టి పిల్లలకి ఈజీ అవుతుంది. ఐసిఎస్ఈ బోర్డులో ఉండే ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే ట్వెల్త్ స్టాండర్డ్ వరకు కూడా మనకి ఉంటుందన్నమాట. కాబట్టి మనం టెన్త్ అయిన తర్వాత మళ్ళీ ఇంటర్ ఏ కాలేజ్లో జాయిన్ చేయాలి, మళ్ళీ ఎక్కడ మనకి ఐఐటి కోచింగ్ బాగా ఇస్తారు అనేది అలాంటి ఇంకా మెంటల్ టెన్షన్ పేరెంట్స్కి ఇంకా ఉండదు. చక్కగా ట్వెల్త్ స్టాండర్డ్ వరకు అక్కడే చదువుకుంటారు. అక్కడ నుంచి అలా వెళ్ళి ఐఐటి నీట్ ఎగ్జామ్స్ రాసుకుంటారు. దీనివల్ల ఇంకా మనకి పేరెంట్స్కి టెన్షన్ ఉండదు, పిల్లలకి టెన్షన్ ఉండదు. చక్కగా ఎలాంటి మెంటల్ ప్రెషర్ లేకుండా పిల్లలు చక్కగా రాసుకోగలుగుతారు ఎగ్జామ్స్. దీనివల్ల మంచిగా సీట్స్ సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుంది. అడ్మిషన్ కోసం వచ్చేటప్పుడు చాలా స్కూల్స్ వాళ్ళు మనకి చెప్పేది ఏంటి అంటే, మా దగ్గర సిబిఎస్ఈ సిలబస్ ఉంటుంది, మా దగ్గర ఐసిఎస్ఈ సిలబస్ ఉంటుంది, అది మీకు చెప్తాం. ఐఐటి అలాగే నీట్కి మీ పిల్లలకి చాలా యూజ్ అవుతుంది, సీట్ తెచ్చుకోవడానికి మేము స్పెషల్ కోచింగ్ ఇస్తామని చెప్తూ ఉంటారు కదా. స్టేట్ బోర్డ్ ఎఫిలియేషన్ పెట్టుకొని మాది సిబిఎస్ఈ సిలబస్, మాది ఐసిఎస్ఈ సిలబస్ అని చెప్తూ ఉండేవాళ్ళు ఒక ప్రొసీజర్ ప్రకారం ఏం చెప్తారు చెప్పండి? ఐసిఎస్ఈ సిలబస్, సిబిఎస్ఈ సిలబస్ ఏదన్నా కొంచెం దానిలోంచి తీసుకొచ్చి వీళ్ళ సబ్జెక్ట్లో ఇంక్లూడ్ చేసి చెప్పినప్పటికీ ఫైనల్గా వీళ్ళు రాసేది స్టేట్ బోర్డ్ ఎగ్జామే. ఇంకొకటి ఏంటి అంటే, అది సిబిఎస్ఈ సిలబస్, మాది ఐసిఎస్ఈ చెప్తాం మేము సిబిఎస్ఈ అని ఎవరైనా చెప్పేటప్పుడు వాళ్ళ ఎఫిలియేషన్ నెంబర్ అడగండి. ఒకవేళ ఎఫిలియేషన్ నెంబర్ ఉంటే అది జెన్యున్ స్కూల్, లేదు అంటే వాళ్ళు నార్మల్గా వాళ్ళకి నచ్చిన సిలబస్ ఏదో వాళ్ళు చెప్తున్నారని అర్థం. ఇంకొకటి ఏంటంటే, స్కూల్ మా బాత్రూమ్స్ బాగుంటాయి, మా లైబ్రరీ బాగుంటుంది, మా ల్యాబ్స్ బాగుంటాయి, మాకు ప్లే గ్రౌండ్ ఉంది, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఏ బోర్డ్ ఎఫిలియేషన్ కావాలన్నా, even state board, I C S E, C B S E, They A board affiliation కావాలన్నా మెయిన్గా మనకి అవన్నీ కూడా ఉండాలి, అవన్నీ మ్యాండేటరీ. వాటిని హైలైట్ చేసి చెప్పడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. మంచి స్టడీస్ ఎక్కడ దొరుకుతాయి అనేది మీకు మీరే ఆలోచించుకొని తర్వాత మీ పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయాలి అనేది డిసైడ్ అవ్వండి. ఓకేనా? Thank you for watching. Bye.